ಸಕನೋಡು ಅಂದಲರಾಮುಡು ಕರುಣಾಂತರಂಗುಡು ಮನಪಾಲಿದೇವು ನೀಲ ಮೇಘ ശുടു കോദണ്ഡുടു ആ ജനുഭാമുടു അരവിന്ദത്രുടു ക పై విలసిన వైకుంఠవాసుడు చూడచక్క నోడు రాముడు కరుణాంతరంగుడు దేవు డచక్క నోడు పిలిచినంత పలికే పరమ పరమపుణ్యదాముడు కొలచినంత వరమే ఇచ్చినట్టి దేవుడు పిలిచినంత పలికే పరమపుణ్యదాముడు కొలచినంత వరమే నటి దేవుడు రమణీయ రూపుడు రఘు సార్వభౌముడు రమణీయ రూపుడు రఘు సార్వభౌముడు జగముల నేలే జగదభిరాముడు చూడచక్కను అరుణాంతరంగుడు మన పాలిదేవుడు యుగములైనా ఏ జగమునైనా ముక్తి నగునా మము తారక మంత్రము మునులు జనులు పాలికే దివ్యమైన నామము సురులే నిరతము స్మరించు నామము చూడచక్క నోడు అందాల రాముడు కరుణాంతర చూడచక్కనోడు నోడు రామ రామయను చూ రామ మందిరాన భక్తి తోడమనము భజన చేయుదాము రామ రామయో రామ మందిరాన భక్తి తోడమ చేయుము రామ సేవయే మోక్షమిచ్చు మార్గం రాముని సేవయే మోక్షమిచ్చు మార్గం రాముని గన మే మనకిల ప్రాణం చూడచక్కడు రుణాంతరంగుడు మనస్పాలిదేవుడు ఆ చూడక్క నోడు నారదాది మునులే నుతులు త్యాగరాయ కృతుల నారదాది నుమునులే నుతులు చేసినామం త్యాగరాయకృతులా నట్టి నామం భక్తి రామ రామదాసు భక్త రామదాసుకి ముక్తి సగ నామం భక్త రామదాసుకి ముక్తి సగ నామం ఆపన దాసుని సదాసుమం చోడచక్క నోడు అందాల రాముడు కరుణాంతరంగుడు దేవు ¡Sacanó!